నా పేరు ధనంజయరావు అండి. మాది గాలగూడెం గ్రామం, దెందులూరు మండలం, ఏలూరు జిల్లా. మేము ఎప్పుడూ స్వర్ణ రకం పెడతామండి, మధ్యస్థ రకం. ఈసారి స్వర్ణ గాలి వానలకు పడిపోతుందని చెప్పి స్వర్ణలోనే ప్రత్యామ్నాయంగా 1318 అనే రకాన్ని ఎంచుకున్నాము. అది ఇదేనండి, ఈ రకమే. ఇది దీని కాలపరిమితి వచ్చేసి 150 రోజులండి. 150 రోజుల నుంచి 155 రోజులు. అయితే ఇది మనకి ఎకరానికి వచ్చి ఒక 30 కేజీలు బస్తా ఆకుమడి చల్లుతామండి. అది వచ్చి మనం ఏపీ సీడ్స్లోనే తీసుకున్నాము. 30 కేజీల బ్యాగ్ వచ్చి 1044 రూపాయలండి. అది వచ్చి మేము ఆకుమడి పోసుకుని దాన్ని ఒక 25 రోజులు, 25 రోజుల్లో మా నారు మళ్ళీ ఊడుపు వస్తుందండి. తీసి అది నాటుతాము. అయితే దీనికి ఆకుమడిలో 20-20 యూరియా కలిపి చేస్తామండి. తర్వాత మామూలుగా స్ప్రేయర్ ఒకసారి చలామీను పురుగు మందు ఒకటి చేస్తామండి. అది అవ్వగానే నాట్లు వేస్తాము. నాట్లు వేసిన ఒక 10-15 రోజులకి మళ్ళీ 20-20 ఒక అరకట్ట యూరియా కాడికి కలిపి మళ్ళీ జల్లుతామండి. జల్లిన తర్వాత మళ్ళీ తర్వాత కూలీలతో కలుపు తీపిస్తాము. కలుపు తీపిచ్చిన తర్వాత మళ్ళీ పచ్చ పురుగు ఇలాంటివి వస్తుందండి. మళ్ళీ దానికి కూడా మళ్ళీ స్ప్రే చేస్తామండి. మళ్ళీ అదేంటంటే కోరక్రాను చలామీని అవి చేస్తాము. అది అయిన తర్వాత కలుపు తీతలు అయిన తర్వాత మళ్ళీ 14 35 14 ఒక కట్టండి. తర్వాత యూరియా ఒక అరకట్ట, తర్వాత పొటాష్ ఒక అరకట్ట కలుపుతామండి. ఆ జల్లిన తర్వాత మళ్ళీ ఈ స్టేజ్కి వస్తుందండి. ఒక నెల నెల 15 రోజులు అవుతుంది, ఇదే స్టేజ్కి వస్తుంది చేను. ఇక్కడ నుంచి ఒకసారి ఆరగడతామండి చేలుని ఆరగడతామండి. చేలు ఆరగట్టిన తర్వాత ఇలా పిల్లక అది తొడుగుతుంది. పిలక తొడిగిన తర్వాత మళ్ళీ వాటర్ మామూలుగా యథావిధిగా మళ్ళీ వాటర్ పెడతామండి. వాటర్ పెట్టిన తర్వాత అప్పుడు కుదురు తగులుద్దండి. ఆ కుదురు తగిలే సమయంలో ఆ ఎలుక కొట్టుడు అని ఒకటి వస్తుంది. దాని గురించి మేము ఏం చేస్తామంటే ఎలుకలకి బుట్టలు అవి పెడతాము. అలాగే ఊసపోటు రాకుండా పురుగు రాకుండా గులుకులు డూపాంట్ ఫటార్ అనే గులుకులు కూడా జల్లుతామండి. అది యాక్చువల్గా జల్లకూడదు, కానీ జల్లుతాము. ఎందుకంటే రైతుకి అది వేయకపోతే దిగుబడి రాదండి. ఆ తర్వాత మళ్ళీ ఆ ఈత దశలో దానికి మళ్ళీ బియ్యం కొడతామండి, మెడరిపు రాకుండా. బియ్యం కొట్టిన తర్వాత ఇంకేం అవసరం లేదు. ఒకవేళ అవసరం అయితే దాన్ని ఆ సందర్భాన్ని బట్టి వేరే మందులు మేము మళ్ళీ కొట్టాల్సి వస్తే కొడతామండి, లేకపోతే లేదు. తర్వాత హార్వెస్టింగ్ చేసేటప్పుడు మిషన్ అయితే మిషన్ అండి, లేకపోతే వాతావరణం అనుకూలిస్తే కనుక రైతులతోనే కోసుకుని కుప్పేసుకుని చేసుకుంటామండి. ఎకరానికి వచ్చి మనకి ఏదండి 35 నుంచి 40 బస్తా అవుద్దండి. ఇది బోరు కింద వ్యవసాయం అండి. అదే కాలువ కింద అనుకోండి ఇంకో 4-5 బస్తాలు ఎక్కువ అవుతాకి అవకాశం ఉంటుందండి.